కార్మికుల సమస్యలను
TUC, AITUC, AITUC, AITUC జిందాబాద్. AKS, AKS, AKS. కోట్లను, 4 లేబర్ కోడ్లను
కోట్ల వెంటనే down down Modi, down down Modi పని విధానాన్ని
కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత. కర్షక వ్యతిరేక నరేంద్ర మోడీ, ఉద్యోగస్తుల వ్యతిరేక నరేంద్ర మోడీ, లారీ కార్మిక సంఘాల ఐక్యత. నరేంద్ర మోడీ, కార్మిక వ్యతిరేక నరేంద్ర మోడీ. నాలుగు లేబర్ కోడ్సును రద్దు చేయాలి, నాలుగు లేబర్ కోడ్సును. ప్రజా వ్యతిరేక Narendra Modi, down down Narendra Modi, down down Narendra Modi.
వద్దు వద్దు 10 గంటల పని దినాలు, ఉద్యోగ కార్మిక హక్కులు హరించే 10 గంటల పని దినాలు.
కృష్ణమాచార్యులు, జిల్లా ఏఐటీసీ గౌరవాధ్యక్షుడిని. ముఖ్యంగా ఈ రోజున దేశవ్యాప్తంగా జరుగుతున్న నిరసన ప్రదర్శనలో భాగంగా ఈరోజు కలెక్టరేట్ వద్ద ఈ నిరసన ప్రదర్శన జరుగుతుంది. ముఖ్యంగా మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మిక చట్టాలన్నింటినీ కూడా తుంగలోకి తొక్కి 4 చట్టాలుగా తయారు చేసి కార్మికులందరికీ కూడా నష్టం కలిగేటట్లుగా చేయటం జరుగుతుంది. దీని మీద ఎన్నో తడవలు, ఎన్నో పోరాటాలు చేసి 4 కోట్లు రద్దు చేయమని చెప్పేసి అడిగినా ఎటువంటి చర్య తీసుకోలేదు. ఈ 4 కోట్లు ఈ రోజున పెట్టడం వలన లాభం ఎవరికయ్యా అంటే మన కార్పొరేటర్లకు తప్ప మామూలు వాళ్ళకి ఎవరికి కూడా దీనివల్ల లాభం లేదు. కార్మికుడికి 8 గంటల పని విధానాన్ని తీసేసి 10 గంటల పని విధానాన్ని పెట్టడానికి తయారయ్యారు. అసలు 8 గంటల పని దినం ఎప్పుడైతే పుట్టిందో ఆ రోజున అసలు ఈ మోడీ గారే పుట్టలేదు. అదేదో అనుకుంటున్నాడు ఆయన. ఎంతోమంది ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరూ కూడా పోరాడి సంపాదించిన 8 గంటల పనిని మరి తగ్గించి ఈ రోజున 10 గంటల పని పెట్టడం అన్నది చాలా దారుణంగా ఉంది. అలాగే 4 లేబర్ కోడ్లని తీసుకురావటం వలన ఈ రోజున చాలా నష్టం జరుగుతుంది కార్మిక వర్గానికి. వెంటనే 4 కోట్లు రద్దు చేయాలని చెప్పేసి ఏఐటియుసిగా డిమాండ్ చేస్తున్నాం.
కేఎంయు రాష్ట్ర ఉపాధ్యక్షుని. ఈరోజు భారతదేశ రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు. భారతదేశ రాజ్యాంగాన్ని మోడీ ప్రభుత్వం తొంగలోకి తొక్కుతూ గత 105 సంవత్సరాలుగా ఏఐటీసీ నాయకత్వం సాధించుకున్న, కార్మిక సంఘాలు సాధించుకున్న 44 చట్టాలని రద్దు చేస్తూ 4 కార్మికులకు వచ్చి కార్మిక హక్కులను కాలరాస్తున్నాడు. అదేవిధంగా 2019, 2020లో రైతాంగాన్ని నష్టం కలిగించే 3 వ్యవసాయ చట్టాలు తీసుకురావడం జరిగింది. దాని మీద 381 రోజులు పెద్ద ఎత్తున ఆందోళన చేసి 730 మంది రైతులు చనిపోతే దాన్ని రద్దు చేశారు. కానీ ఆ రోజు ఇచ్చిన లిఖితపూర్వక హామీని ఈనాడు వరకు అమలు చేయలేదు. దాన్ని అమలు చేయాలని, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేదలకు సంబంధించి 2005లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా గత 11 సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం నీరుగాస్తూ బడ్జెట్లో కేటాయింపులు తగ్గిస్తూ ఆ పథకాన్ని కార్మికులకు అందుబాటులో లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. వీటికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఈరోజు సంయుక్త కిసాన్ మోర్చా, కేంద్ర కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. ఎప్పటికైనా మోడీ తన యొక్క విధానాల్ని మార్చుకోకపోతే రానున్న కాలంలో కార్మికుల యొక్క, ప్రజల యొక్క, రైతాంగుల యొక్క, వ్యవసాయ కార్మికుల యొక్క ఆగ్రహాన్ని సంస్కరణ హెచ్చరిక చేస్తున్నాం.
నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ నెల 21వ తేదీన అత్యంత దుర్మార్గంగా 4 లేబర్ కోడ్లను నోటిఫై చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఇది అన్యాయం, దుర్మార్గం. ఈ దేశంలో స్వతంత్రానికి ముందే కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాల్ని కొద్దిమంది కార్పొరేట్ల కోసం, పెట్టుబడిదారుల కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ రోజు తీసుకొస్తా ఉంది. అంటే లేబర్ కోడ్స్ అమలు చేయడం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులు మరింత బానిసలుగా మార్చడమే, 8 గంటల పనికి పాత్ర వేయడమే. అలాగే కార్మికులకి కనీస వేతనం ఉండదు, కనీస భద్రత ఉండదు. ఈ రకంగా దుర్మార్గంగా పెట్టుబడిదారుల కోసమే ఈ లేబర్ కోడ్స్ నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. దీన్ని ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులు ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించరు, సహించరు. మీకు తప్పనిసరిగా తగినటువంటి గుణపాఠం చెప్తారు. అందుకని ఇప్పటికైనా చెప్తా ఉన్నాం కార్మిక సంఘాలుగా, అయ్యా నరేంద్ర మోడీ, ఇటువంటి తప్పుడు లేబర్ కోడ్స్ ఏవైతే ఉన్నాయో వీటిని తక్షణం వెనక్కి తీసుకోండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు ఎస్ ఝాన్సీ, నేను రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలిని. ఈరోజు సంయుక్త కిసాన్ మోర్చా ఒక పిలిపించింది. నవంబర్ 26వ తేదీన దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ధర్నాలు, నిరసనలు తెలియచేయాలని, అదేవిధంగా ప్రెసిడెంట్ గారికి ఒక మెమరాండం కూడా ఇవ్వాలని చెప్పి కూడా సంయుక్త కిసాన్ మోర్చా పిలిపించింది. ప్రధానమైనటువంటి డిమాండ్స్ 5 ఉన్నాయి. ఒకటి, రైతాంగం పంట పండించినటువంటి గిట్టుబాటు రేటు కల్పించాలని, అదేవిధంగా మొత్తం రైతాంగానికి సంబంధించినటువంటి అప్పులన్నింటినీ కూడా ఒక్కసారితోటే రద్దు చేయాలని, మరి అదేవిధంగా కౌలు రైతులకు సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళకి గుర్తింపు కార్డులు ఇవ్వాలని, అందులో ఈ విధంగా రైతాంగం సమస్యలు ఈ విధంగా తీవ్రంగా ఉంటే దీన్ని పక్కన పెట్టేసి ఇమీడియట్గా కార్మికులకు సంబంధించినటువంటి దాంట్లో కూడా 4 లేబర్ కోడ్లు అనేటువంటి దాన్ని తీసుకుని వచ్చారు. ఇది చాలా అన్యాయమైనటువంటిది. ఒక పక్కన రిట్రెంచ్మెంట్ చేస్తూనే మొత్తం ఫ్యాక్టరీలన్నీ ఎత్తివేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేస్తూ పనిచేస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఒక నిర్బంధమైనటువంటి వాతావరణం, ఒక 13 గంటల పని అనేటువంటి దాన్ని తీసుకొచ్చి ఎన్ని సంవత్సరాల నాడో కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి హక్కులన్నింటినీ కూడా కాలరాసి 4 లేబర్ కోడ్లుగా ఈరోజు కేంద్రంలో మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం వీటిని అమలు చేయనటువంటి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చినటువంటి పిలుపులో భాగంగానే ఈరోజు అన్ని సంఘాలు, అన్ని వామపక్ష సంఘాలు, ప్రజా సంఘాలు కలిసి మా నిరసనని వ్యక్తం చేయటం కోసం మేము కలెక్టర్ ఆఫీస్ ముందుకు వచ్చాం.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.